Friends, good morning, good afternoon, good evening. అందరు బాగున్నారా?
Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వద్దులే, నాది అయిపోయింది కదా ఛానల్.
శ్రీకళ YouTube channel కూడా చెప్పు, ఏం మునిగిపోయిందిలే. ఆ.
ఇలా వచ్చేసి మేము తిరుపతమ్మ స్వామికి భిక్ష పెట్టుకుంటున్నాం.
ఆ?
తిరుపతమ్మ స్వామికి భిక్ష పెట్టుకుంటున్నాం. నువ్వు వాళ్ళు నీకు అర్థం కాకపోయినా వాళ్ళకి అర్థం అయిపోయింది.
ఆ. వాయబ్బు, నిలబడు.
నిలబడితే ఈ వంటలు కనపడవు.
ఓకే చెప్పు, ఇంకొకటి అయితే మరి అమ్మ రామకృష్ణ.
ఫస్ట్ వచ్చేసి ఇది పరమాన్నం,
ఏది? పరమాన్నం చేసినావు.
పులిహార,
ఆగు. ఏ పులిహార ఇది?
నిమ్మకాయ పులిహార,
ఆ.
చిక్కుడుకాయ టమాటా,
ఎక్కడా?
ఉత్తపప్పు,
ఉత్తపప్పు ఎందుకే?
వంకాయ కూర, వంకాయ కూర,
ఆ? వంకాయ, ఆలుగడ్డ ఫ్రై.
ఆలుగడ్డ ఫ్రై,
ఏంది చాలా రకాలు చేసినావు కదా నేను లేకుండా. పచ్చిపులుసు చెప్పినావు కదా.
ఉత్తపప్పు, సాంబార్ కూడా ఉంది పొయ్యి మీద.
సాంబార్ ఇది? ఉత్తపప్పు, ఎర్ర చట్నీ,
ఇది ఎర్ర చట్నీ, ఇంకా టమాటా చట్నీ నూరలే నూరాలి. ఇది పప్పు,
సాంబారు.
ఇది పెరుగు.
ఉయ్యం ఇన్ని రకాలు చాలా రకాలు చేసినావు కదా ఊరు నాయన. ఇప్పుడు ఎన్నింటికి లేచినావు?
నాలుగు
4ంటికి లేచి ఎంతమంది చేశారు?
ఒకదాన్ని చేసిన
పాపం ఫ్రెండ్స్, మా ఆమె చూడండి ఎంత కష్టపడుతుందో. హద్దు లేదు, ఆచారం లేదు నాకు. వామ్మ, ఎన్ని ఐటమ్ చేసింది ఫ్రెండ్స్. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకేం చేయాలి?
టమాటా చట్నీ నూరాలి.
పచ్చిమిరపకాయల పచ్చడి రోడ్డు నూరాలి. సాంబారు పొయ్యి మీద ఉందా? ఇదా ఈ ఐటమ్స్ మొత్తం కూడా.
ఇది అన్నం.
ఏంటి స్పెషల్ ఏంటి? పెనగంచిపూడి వైట్ రైస్ అది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యూట్యూబ్ మన వీడియో చూసే వాళ్ళకి తిరుపతి తల్లి తెలవదు తెలియదు. చెప్పు
ఏం తెలియదు, మన తెలంగాణ తెలుస్తుందిగా, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ
మా చెప్పు. ఆంధ్ర వాళ్ళకి, కర్నూలు వాళ్ళకి తెలియదు, కడప వాళ్ళకి
వాళ్ళు మరి మనకైతే తెలుసు తిరుపతి తల్లి గురించి. వాళ్ళు భవానీ మాత అంటారు.
భవానీ మాత, దుర్గమ్మ మాత. ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాకి తెలంగాణకి అంటే ఖమ్మం జిల్లాకి ఆనుకొని పెనగంచిపూలు తిరుపతమ్మ దేవస్థానం ఉంది. చాలా పవర్ఫుల్. శ్రీ వెంకటేశ్వర స్వామి వరప్రసాదాన్ని పుట్టినామా. ప్రతి ఏ రోజులోనే జాతర జరిగేది?
శుక్రవారం శుక్రవారం జరిగిద్ది.
అట్లా కాదు, పెళ్ళి, అమ్మవారి పెళ్ళి
పౌర్ణమి రోజు, ఇప్పుడు మార్గశిర మాసంగా ఇది.
ఈ మాసంలో పౌర్ణమి రోజు బ్రహ్మాండంగా భారీ ఎత్తున పెళ్ళిళ్ళు,
ఫిబ్రవరి 11వ తారీఖు నైట్ పౌర్ణమి రోజు
సాములు మాలేసుకుంటారన్నమాట. చాలా పవర్ఫుల్ అమ్మవారు.
వెలుగుతున్న రోజు.
ఆ అమ్మవారికి ఈరోజు మా సాములకి మేము భిక్ష పెట్టుకుంటున్నాం, ప్రతి సంవత్సరం పెట్టుకుంటున్నాం. మరి మీరు కూడా అందరూ మీ కుటుంబాలు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా సాములకి, ఆ అమ్మవారికి, దుర్గమ్మ వారికి, అయ్యప్ప స్వామికి, ముక్కోటి దేవతలకు కూడా మొక్కుంటూ మీ Gunti Nagaraju స్వామి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా కళ మాత్రం ఒకటే హడావిడి హడావిడిగా చేస్తుంది.